అందరికి నమస్కారం. మోందా తుఫాన్ కారణంగా గాజువాక నియోజకవర్గంలో ఎక్కడైతే వర్షం కారణంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఏదైతే ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే డెబ్బై ఆరు వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ గారు, అలాగే పుల్ల రమణారెడ్డి గారు, అలాగే ఏపీఐఐసీ డైరెక్టర్ ప్రసాద్ శ్రీనివాస్ గారు, అలాగే ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి ఎక్కడెక్కడి నుంచి వచ్చేటువంటి వాటర్ అంతా కూడా ఈ లోతట్టు ప్రాంతంలో ఇదైతే ఎక్కడి నుంచి సీకి వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా ఇక్కడ రాబోయే రోజుల్లో డిజిటేషన్ కూడా పూర్తిగా చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోకుండా ఉండడానికి ఏర్పాట్లు చేయడానికి ఇప్పుడు ఈరోజు జీవీఎంసీ, అదేవిధంగా పోర్టు అధికారులు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ అందరితో కూడా తీసుకొచ్చి అధికారులను తీసుకొచ్చి అన్ని కూడా విజిట్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు గాజువాక నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలు అవి కానీ కొండ చర్యల ప్రాంతాలు కూడా ఇప్పుడు గౌరవ శాసనసభ్యులతో పాటు మీ అందరూ కూడా విజిట్ చేయడం, అలాగే నిన్న విశాఖ జిల్లా మొత్తం మీద కూడా మోందా తుఫాన్ కారణంగా ఎక్కడున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా కానీ వెంటనే హెల్ప్ లైన్కి కాల్ చేయండి అని చెప్పేసి ఒక హెల్ప్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి సబ్ డివిజన్స్ కూడా జోనల్ ఆఫీసర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ఫోన్ నెంబర్స్ అన్ని కూడా అందుబాటులో తీసుకొని ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఏదైతే ఇక్కడ ఉన్న పునరావాస కేంద్రాలు ఉన్నాయో వాటికి అందుబాటులో ఉండే విధంగా ఎటువంటి అవసరాలు కావాలన్నా కూడా కానీ మా ఫోన్ నెంబర్లకు అందుబాటులోకి వస్తే ప్రజలందరూ కూడా సేఫ్ జోన్లో తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి కూటమి పార్టీ నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొని విజయవంతం చేసి అదేవిధంగా ప్రజలందరూ కూడా అండదండగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క పర్యటన చేయడం జరుగుతుంది.
మీరు మీరు తయారు చేయండి సార్, నేను పెడతాను నేను పెడతాను పర్మిషన్ చేయించండి సార్, మనం చేపిద్దాం. మరి ఏదైతే ఈ మోంటా తుఫాను నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మరి విజిట్ చేస్తున్న అధికార యంత్రాంగంతో, ఇందులో జెడ్సీ గారు, ఏఎంహెచ్ఓ గారు, ఇంజనీరింగ్ సెక్షను, అలాగే పోలీస్ ఏసీపీ గారు, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎంఆర్ఓ గారితో పాటు అన్నీ కూడా ఈ లోతట్టు ప్రాంతాలన్నీ విజిట్ చేయడం జరుగుతుందండి. ఇందులో మా నాయకులందరూ కూడా డిప్యూటీ మేయర్ గారు, మా సీనియర్ నాయకులు, ఫ్లోర్ లీడర్ అయినటువంటి గంధం సీని గారు, అలాగే మా సీనియర్ నాయకులు పల్లా సీని గారు, ప్రసాద్ సీని గారు, ఏపీఐఐసీ డైరెక్టర్ గారు, మా నిర్వాసిత నాయకులు పులి గారు, వీళ్ళందరూ కలిపి ఇక్కడ పెంటారావు గారు, అప్పలరాజు గారు అందరూ కూడా విజిట్ చేయడం జరిగిందండి. అయితే ఇక్కడ ముఖ్యంగా డీసిల్టేషన్ మనం సమ్మర్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కలిసి ఉండడం వల్ల చేయకపోవడం వల్ల ఒక ఒక ఇబ్బందిగా ఉంది. అది కాకుండా గంగవరం పోర్టు మరి ముఖ్యంగా ఆ ఏదైతే ఒక కల్వర్ట్ వేసారో ఆ కల్వర్ట్ అది రెండు రెండు వెంట్సే ఉన్నట్టుగా వేశారండి. ఆ వెంట్స్ పెంచాల్సి పెంచాల్సినటువంటి అవసరం ఉంది. దానివల్ల కూడా అక్కడ బ్లాక్ అవుతుంది. కనుక ఈరోజు అటు గంగవరం పోర్టు సంబంధించి అధికారులతోని, స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అధికారులతోని, అలాగే మన జిఎంసి రెవెన్యూ వీళ్ళు నలుగురు కూడా కోఆర్డినేట్ చేసి రైల్వేస్ కూడా కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది. రైల్వే లైన్ కింద కూడా మనం అడిషనల్గా మనం ఒక కల్వర్ట్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసి చేసుకొని మనం ఆ వర్గాన్ని మళ్ళీ చేయించగలిగితే భవిష్యత్తులో ఈ సమస్య రాకుండా, అంటే బ్యాక్ వాటర్ రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుందండి. అందుకే ఈరోజు ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాం. ఈరోజు ఫుల్ ప్లే ఫుల్గా ఫుల్ కెపాసిటీతో అన్నీ ఫ్లో అవుతున్నాయి, పూర్తి సామర్థ్యంతో ఫ్లో అవుతున్నాయి వాటర్ అంతా కూడా. సో ఇప్పుడు దాన్ని క్లియర్గా మనం మానిటర్ చేయగలిగితే, నోట్ చేసుకోగలిగితే భవిష్యత్తులో మళ్ళీ ఈ సమస్య ఉత్పన్నం కాకుండా ఉంటుందనే ఉద్దేశంతోనే అధికార యంత్రాంగంతో అన్నీ తిరుగుతున్నామండి.
సార్, లోతట్టు ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి సార్?
మనకి ఎప్పుడు లోతట్టు ప్రాంతాలు తీసుకుంటే ఇక్కడ హౌసింగ్, ఇప్పుడు పెద్దగంటకి వచ్చేసరికి హౌసింగ్ కాలనీ, తర్వాత rickshaw colony, Burma colony, Ramachandra Nagar, అలాగే మోస్ట్లీ ఇవే వస్తాయండి. ఎందుకంటే ఇక్కడ ఎండ్ కెనాల్లో చివరిలో ఉన్నటువంటి ఈ కెనాలు నిండిపోతే బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది, వెనక్కి వాటర్ వచ్చేస్తుంది అనమాట. కనుకనే ఇది చూస్తే ఈ ఎండ్ కెనాల్ దగ్గరికి వచ్చేసరికి, అంటే చివరిన ఉన్నటువంటి కెనాల్ దగ్గరికి వస్తే ఈ కెనాల్ ఎలా ఉందంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్ వారు గంగవరం పోర్టు ఆధీనంలో ఉంది. సో ఇక్కడ మన జిల్లా యంత్రాంగం ఇటు స్టీల్ ప్లాంట్ వారితోని ఇటు గంగవరం పోర్టు వారితో కూడా కోఆర్డినేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ చివరికి వచ్చి చూస్తున్నాం. ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది. గతంలో మేము రెండు వేల పదిహేడులో చేయించామండి. అప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పైన అయిపోయింది. రెండు వేల పదిహేడు అంటే చెప్పాలంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది అది చేసి. సో ఇప్పుడు మళ్ళీ ఒక ఐడియా వచ్చింది మళ్ళీని. దాంట్లో చూస్తే కొత్తగా రైల్వే లైన్ వేశారు. ఆ రైల్వే లైన్ కింద నుంచి కల్వర్ట్ లేకపోవడం వల్ల వాటర్ బ్లాక్ అవుతుంది. సో ఇప్పుడు ఈ మూడు డిపార్ట్మెంట్స్తోనే, మూడు డిపార్ట్మెంట్స్ అంటే ఇటు సెంట్రల్ గవర్నమెంట్తోని, అటు ప్రైవేట్గా ఉన్నటువంటి గంగవరం పోర్టు వాటితోని, జిల్లా యంత్రాంగం మూడు కోఆర్డినేట్ చేసుకొని ఆ కల్వర్ట్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. కొత్తగా ఇంకో రెండు కల్వర్ట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇస్తే అప్పుడు మనకి నీరు ఈజీగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈ చివరికి ఈ చివరి ప్రాంతం అంతా కూడా డీసిల్టేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పూడికంతా తీస్తే భవిష్యత్తులో సమస్య రాకుండా పది సంవత్సరాల పాటు ఖచ్చితంగా మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఆ పది సంవత్సరాలు ఎందుకన్నానంటే మళ్ళీ పూడికి చేరుతుంది. ఆ పూడికి ఎప్పటికప్పుడు తీస్తున్నటువంటి అవసరం ఉంది. కనుక ఇప్పుడు కొంత అవగాహన ఉంది. ఈ ప్రాంతం మళ్ళీ భవిష్యత్తులో సమస్య రాకుండా చూడడానికి, రాకుండా చూసే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దీంతో పాటు మనకి హరిజన్ జగ్గయ్యపాలెంలో కూడా ఎప్పటికప్పుడు ముగులుతూ ఉంటుంది.
ముంపు గురవుతున్నటువంటి ప్రాంతం, అక్కడ కూడా వెళ్ళి పరిశీలిస్తాం. తర్వాత కుంచిమాంబ కాలనీ దగ్గర కూడా ఉంది. అయితే ఇంకా ఈవినింగ్ అయితే సాయంకాలం ఇప్పుడు సుమారు పన్నెండు గంటలకు కావాల్సి వస్తుంది. సాయంకాలంకి ఇంకా ఎక్కువ వర్షం పడుతుందేమో అని ఒక అనుమానం ఉంది. కనుకనే ఇప్పుడే ఇప్పటి నుంచే అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి నాయకులందరికీ కూడా ఆ ప్రాంతాల్లో వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాలందరూ కూడా పరిశీలించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి ప్రమాదకరంగా ఉన్నటువంటివి మా మన దృష్టికి కనిపించేవన్నీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఆ ఓనర్స్ అందరికీ కూడా ఇంట్లో ఉన్నటువంటి వారు కూడా అందరికీ కూడా ఖాళీ చేయడం జరిగింది. కొంతమంది మనం పురా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం. గాజువాక నియోజకవర్గాలు అన్ని ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేస్తారు. సో ఆ ఇబ్బందికరంగా ఉన్నటువంటి వారిని అందరం కూడా మనం బలవంతంగా కూడా కొంతమంది తరలించాం, కొంతమంది చెప్పిన వెంటనే వెళ్తున్నారు. అలాగే కొన్ని మామూలు ప్లేన్ ఏరియాస్లో కూడా డైలాపిడేటెడ్ స్టేట్లో అంటే పడిపోవడానికి ఆస్కారం ఉందేమో అని ఎస్టిమేట్ చేసినటువంటి కొన్ని ఐడెంటిఫై చేస్తాం అధికారులు. ఆ వాళ్ళు కూడా పంపించి పునరావాస కేంద్రాలకు వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. పునరావాస కేంద్రాల్లో కూడా భోజనాలన్నీ ఏర్పాటు చేసాం. కనుక అన్ని సౌకర్యాలతో అని ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికార యంత్రాంగం ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వారు చెప్పినట్టుగా, బీజేపీ నాయకత్వం చెప్పినట్టు కూటమి నాయకత్వం అంతా కూడా చాలా అలర్ట్గా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
సార్, ఏడా ఏరాడులో కూడా కొండచరియలు ఇరిగిపడాయి సార్, దాని మీద ఏం?
అదే యారాడలో కొండ చర్యలు ప్రాబ్లం లేదు, కానీ యారాడలో ఎక్కువగా ఏదంటే పెద్ద అలలు వచ్చేటువంటి అవకాశం ఉంది హుదూదులో. సో అక్కడ కూడా వెళ్తున్నామండి. ఎందుకంటే మనకున్నటువంటి ఆ స్ట్రెచ్ మాత్రమే మనకి సీ ఫేసింగ్ స్ట్రెచ్ ఉంది, మిగతాదంతా కూడా స్టీల్ ప్లాంట్లోకి గంగవరం పోర్ట్లోకి ఉంది. కనుక మిగతా ప్రాంతాలకి మనకి సీ స్ట్రెచ్ అయితే లేదు, కోస్టల్ లైన్ గాజువాక నియోజకవర్గానికి సంబంధించి. అయితే దాని మీద కూడా అక్కడికి వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
అదే స్థానికులు అప్రమత్తంగా ఉండండి.
అది మేము మేము అలాగే అందరికీ కూడా మీ ద్వారా మేము తెలియజేసేది, ఇప్పటికే హెల్ప్ లైన్ సెంటర్స్ అన్నీ ఏర్పాటు చేసాం.
ఏమైనా సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి.
అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్గా ఉంది. మా నాయకులకి, కూటమి పార్టీ నాయకులు అందరికీ కూడా, కార్యకర్తలకి నాయకులకి అందరికీ కూడా అలర్ట్గా ఉండమని చెప్పాం, సహకారం అందించమని చెప్పాం. అలాగే హుదూదుల నుండి తెలుసుకున్నటువంటి మనకి అనుభవం, ఎక్కడైతే ముందుగా పవర్ పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది కనుక కొంచెం ఈ బ్యాటరీ లైట్స్, అలాగే కొంచెం కావాల్సినటువంటి ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు, పవర్ ఏర్పాట్లు చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. హాస్పిటల్స్కి ముఖ్యంగా ఈ జనరేటర్స్ పవర్ పోతే జనరేటర్స్ మీద రన్ అవుతుంది కనుక దానికి తగ్గట్టుగా ఆయిల్ తెచ్చుకొని, డీజిల్ తెచ్చుకొని, డీజిల్ జనరేటర్ అయితే డీజిల్, పెట్రోల్ జనరేటర్ అయితే పెట్రోల్ తెచ్చుకొని ముందుగానే స్టోర్ చేసుకోమని చెప్పడం జరిగిందండి. అలాగే ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వారికి కూడా, ప్రతి హౌస్కి కూడా పవర్ పోతే పవర్ ఓవర్ హెడ్ ట్యాంక్లో వాటర్ ఉండదు కనుక వాటర్ ట్యాంకులు కూడా పూర్తిగా నింపుకొని ఉంచుకోమని చెప్పాం. నిత్య నిత్యావసర వస్తువులు ఏమైనా సరే అవి తెచ్చుకొని ఇంట్లోనే ఒక రెండు రోజులకు సరిపెట్టేట్టుగా స్టోర్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరికైనా సరే శరణార్థులు ఉంటే, శరణార్థులు అంటే ఉద్దేశం నిరాశ్రులుగా ఉన్నటువంటి ఎవరైనా ఉంటే ఇప్పుడు చూడమని కూడా అందరికీ తెలియజేస్తున్నాను.